Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. హాలిడేస్లో అయితే పిల్లలందరూ ఇంట్లో ఉంటారు. సో అలాంటప్పుడు మనం ఈవినింగ్ ఏదైనా స్నాక్ చేయాలి అనుకుంటే చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక 3 దాకా తీసేసుకొని ఇలా మంచిగా ఒలిచి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వాళ్ళకి టమ్మీ ఫుల్గా ఉంటుంది, అలాగే మంచి పోషకాలు ఉంటాయి స్వీట్ కార్న్లో. సో లేట్ చేయకుండా మనమైతే ప్రొసీజర్ చూసేద్దాం. ఇక్కడైతే నేను 3 స్వీట్ కార్న్స్ అయితే తీసుకొని ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే కారానికి సరిపడా మనం పచ్చిమిర్చిని అయితే ఇలా చిన్నగా తరిగి పెట్టుకోవాలన్నమాట. ఇంకా అలాగే కొంచెం కొత్తిమీర వేయడం వల్ల చాలా చాలా బాగుంటుంది. సో అందుకని చిన్నగా కొత్తిమీరని కూడా కట్ చేసి పక్కన ఉంచేసుకోవాలన్నమాట. చాలా చాలా సింపుల్ ప్రాసెస్, స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. ఇక్కడ ఈ బౌల్లో మనకి స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నేనైతే అన్నీ ఒకేసారే కాకుండా 2 విడతలుగా తీసుకున్నాను. ఫస్ట్ అయితే కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఇదంతా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇంకా ఉంటాయి కదా, వాటిని ఇలా పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలి. జస్ట్ పల్స్ మోడ్లో 2-3 సార్లు అనేస్తే సరిపోతుంది. అంతటిని మనం ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకో. ఇప్పుడైతే నేను ఒక గరిటె దాకా నేను బియ్యం పిండి అయితే యాడ్ చేస్తున్నాను. ఒక పెద్ద గరిటె తీసుకున్నాను అనమాట. ఒకసారి అంతా మిక్స్ చేసినాక ఇంకా ఎక్కువగా కావాలంటే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు బియ్యం పిండిని. ఇందాకైతే మనం చూపించాం కదా, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి, సాల్ట్ అంతా బాగా కలిసేలాగా. ఈ స్టేజ్లో ఇంకా బియ్యం పిండి కావాల్సి పడుతుంది అనుకుంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా వడల పిండి అయితే రెడీ అయిపోయింది. వడలు అయితే వేసేసుకోవచ్చు. ఒక పక్క అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పక్కన పెట్టేసుకొని ఇంకా వడలు వేయడానికి టిష్యూ పేపర్ ఉన్న ఒక బౌల్ని కూడా రెడీగా చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ నేనైతే డైరెక్ట్గా నాకు అలవాటు కాబట్టి చేతి మీద వేస్తున్నాను, లేకపోతే తమలపాకు మీద కానివ్వండి, ఓలిగా పేపర్ ఉంటుంది కదా అది కానివ్వండి, వేసేసుకొని నీట్గా మనమైతే తీసేసుకొని వేసేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేనైతే ఇలా ఫింగర్స్ మీద పెట్టేసుకొని ఒక హోల్ పెట్టేసుకొని వేసేస్తాను అనమాట. నాకైతే ఇలా ఫింగర్స్ మీద పెట్టుకొని వేయడమే నాకు అలవాటు, ఈజీ కూడా. వడల్ని వేసిన వెంటనే వెంటనే టర్న్ చేయకూడదు. 2 to 3 minutes తర్వాత మనం ఇలా టర్న్ చేసేసుకోవాలి. వడలు ఎప్పుడైనా వేసినప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేసుకోవాలి, లేకపోతే లోపల వరకు కుక్ అవ్వదు.
చూసారు కదా, రెండు వైపులా మంచి కలర్ వచ్చేసాయి వడలు. ఇంకా ఇప్పుడైతే మనం టిష్యూ పేపర్ ఉన్న బౌల్లోకి వేసేసుకుందాము. మనము అప్పుడప్పుడు వెంటనే టర్న్ చేస్తే ఇలా విరిగిపోతాయన్నమాట. సో జాగ్రత్తగా కేర్ఫుల్గా చేసుకోవాలి. ఇంకా మిగిలిన పిండిని కూడా ఇలా వడల్లాగా అయితే చేసేసుకొని వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. రౌండ్గా అనుకొని జస్ట్ మధ్యలో హోల్ పెట్టేసుకొని ఇలా నిదానంగా వేసేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా ఈజీనే, జస్ట్ ప్రాక్టీస్ అంతే. వీటిని కూడా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇక్కడైతే ఇంకొక ఆప్షన్ చూపిస్తున్నాను చూడండి. మామూలుగా మనం పకోడీ, ఆనియన్ పకోడీ వేసుకుంటాం కదా, అలా కూడా వీటిని వేసుకోవచ్చు. టేస్ట్లో ఏం డిఫరెన్స్ ఉండదు. చాలా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. వడలు వేయడానికి రాని వాళ్ళు కూడా ఇదైతే ట్రై చేయొచ్చు. ఇదైతే చాలా ఈజీ. జస్ట్ పిండిని తీసేసుకొని చిన్న చిన్న ఉండలుగా మనం పకోడీ వేస్తాం కదా, అలా వేసేసుకోవాలంతే. పిండి వేసిన వెంటనే కదల్చకుండా ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత మనం టర్న్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనమైతే టిష్యూ పేపర్లు ఉన్న బౌల్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఇలానే మొత్తం అన్నింటినీ ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నాను ఇక్కడ. చూసారు కదా, tasty tasty sweet corn vada అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్గా పర్ఫెక్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. క్రిస్పీగా ఉంటాయి, టమ్మీ ఫుల్గా ఉంటాయి. ఖచ్చితంగా అయితే ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే యూస్ఫుల్గా ఉంటుంది అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్. మన ఛానల్లో ఈజీ ఈజీగా ఉండే snacks, లంచ్ బాక్స్ recipes, సిరీస్లు అన్నీ ఉన్నాయన్నమాట. ప్లేలిస్ట్లో అన్నీ పెట్టాను, ప్లీజ్ ఒకసారి అయితే చెక్ చేయండి. Thanks for watching. Take care. Bye. Next వీడియోతో కలుస్తాను.